Salaar second trailer ఊచ కోతే బాబాయ్. ఫస్ట్ ట్రైలర్ బానే ఉంది, కానీ ఎక్కడో కొడుతుందిరా అనిపించింది. ఇప్పుడు ఈ సెకండ్ ట్రైలర్ హై వోల్టేజ్ అమ్మ మొగుడు బాబాయ్. ప్రభాస్ అన్న లుక్స్, క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అనేది కూడా భలే చూపించారు. ఫ్యాన్స్ కి అయితే హాయిగా ఉంది. ప్రభాస్ అన్న బైక్ మీద వస్తుంటే కిర్రాకుంది. నరికితే కాలు అలా వెళ్ళిపోతూ చూడండి, నీ యవ్వ మామూలుగా లేదు. ట్రైలర్ లో పిల్ల రౌడీలు ఈ మెకానికి గన్ యూజ్ చేయడం వచ్చా అంటే మన salaar అదే దేవా అక్కడ గన్ ఫైర్ చేసి ఇలానైనా అంటారు చూడండి, కెవ్వు కేక ఎలివేషన్ అది. ఆ ఆటోమేటిక్ గన్ ప్రభాస్ అన్న హ్యాండిల్ చేయడం కానీ సినిమాలో వేరే లెవెల్ ఉండబోతుందని మనకు బాగా తెలుస్తుంది. క్రూరమైన నాలుగు గ్యాంగ్స్ తో పాటు ప్రభాస్ అన్న మాత్రం సింగిల్ గా డైనోసార్ మీద పడి నిప్పులు కక్కి నరికితే అలా ఉంటదో అలా ఉంది బాబాయ్ ట్రైలర్. ఇక సినిమా అయితే ఊహించుకుంటేనే గూసు పింపుల్స్ వస్తున్నాయి. ఖాన్సార్ గురించి స్టోరీ కూడా ఏదో పెద్ద లెవెల్ లైనే ఉంది బాబాయ్. ఖాన్సార్ లో కొందరు జీవితాలు కూడా ప్రభాస్ అన్న పృథ్వీరాజ్ స్నేహం వల్లే salaar గా వచ్చి అందరి జీవితాలు మారుస్తారు. కానీ వాళ్ళే భద్ర శత్రువులు అన్నారు. అది పార్ట్ టూలో చూపించొచ్చు మేబీ. ఈ సెకండ్ ట్రైలర్ లో అంజీ మూవీలో ఉన్న ఎలివేషన్ తాత కూడా ఉన్నారు. చాలా మంది క్యారెక్టర్ చూపించారు. ఫైరింగ్ సీన్స్, నరికే సీన్స్, ఖాన్సార్ చూపించడం కానీ కెమెరా షాట్స్, ముఖ్యంగా ప్రభాస్ అన్నని ఆ మాసివ్ యాక్షన్ లో చూస్తుంటే నెక్స్ట్ లెవెల్ ఉంది బాబాయ్. salaar సెకండ్ ట్రైలర్ మీకు ఎలా అనిపించిందో అలా కామెంట్ చేసి, Salaar release first day first show ఎవరు వెళ్తున్నారో కామెంట్ చేసి, మీ ఎక్స్పెక్టేషన్స్ ని కూడా అలా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.